ఆమేన్. ప్రభువుని స్తుతించుచు ఘనపరచుచు ఎవరి స్థలంబులలో వారు కూర్చునండి ప్రియులారా. అందరికీ మన దేవుని యొక్క మహాకృపను బట్టి ప్రభువు మనలను ఈ మోషే ధ్యాన గుడారములో 6 దినములు ప్రభువు మనలను కాచి కాపాడి 7వ దినములోనికి ప్రభువే మనలను ప్రవేశపరిచిన వారై ఉన్నారు. ఆయనకే నిండు మహిమ ఘనత ప్రభావములు యుగ యుగములు ఆయనకు మెండుగా కలుగును గాక. ఆమేన్. అలాగే ఈ రాత్రికాల సమయమందు ఆయన సన్నిధిలో ఆయనను ధ్యానము చేయడానికై ఏకీభవించిన ఆయన బిడలారా, ప్రభువు మిమ్మలను, మీ కుటుంబములను, మీ పనిపాటులను, మీరు చేయుచున్న సకల కార్యములను ఆయన బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. కొద్ది నిమిషాలు పరిశుద్ధ గ్రంథములో నుండి ఈ దినమునకు ఏర్పాటు చేయబడినటువంటి అధ్యాయములో నుండి దేవుని యొక్క వాక్యమును ధ్యానము చేద్దామండి. 7వ అధ్యాయము ప్రియులారా, నిర్గమకాండమండి. 7వ అధ్యాయము 13వ వచనమును చదువుకుందామండి.
యెహోవా
యెహోవా చెప్పినట్లు ఫరో హృదయము కఠినమాయెను గనుక అతడు వారి మాట వినకపోయెను.
ఫరో హృదయము కఠినపరచెను కనుక అతడు వారి మాట వినకపోయెను. ఫరో
చాలండి. ప్రభువు తన పరిశుద్ధమైన లేఖన భాగమును ఆయన మహిమార్థమై మన హృదయములలో ఫలింపజేసి వాక్య సంబంధమైన ఆశీర్వాదములన్నీ ప్రభువు మనకు నిండుగా మెండుగా ఆయన అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రభువునందు ప్రియమైన దేవుని విశ్వాసులారా, ఈ 7వ అధ్యాయములో ఈ 7వ దినమందు యేసుక్రీస్తు ప్రభువులు వారి యొక్క అద్భుతములు ఐగుప్తు దేశములో ఆయన ప్రారంభము చేసినటువంటి వారుగా ఉన్నారు.
ఐగుప్తు దేశములో నుండి ఆయన ఎన్నిక జనాంగమైనటువంటి ఇశ్రాయేలు ప్రజలను ఆయన వెలుపలకి తీసుకుని రావడానికై మోషేను ఆయన నాయకుడిగా ఎన్నుకొని మోషే అహరోనులను ఇరువురిని కూడా ఆయన ఐగుప్తు దేశమునకు ఆయన వారిని పంపించారు. మోషే అహరోనులు ఇరువురు కూడా ఫరో దగ్గరకు వెళ్ళి ఫరోతో వారు అన్నారు, మేము మా దేవుడైన యెహోవాను సేవించడానికి మా ప్రజలను పోనిమ్ము అని మోషే అహరోనులు అడిగారు. దానికి ఫరో అన్నాడు, ఆయన ఎవరో నాకు తెలియదు గనుక నేను వారిని పంపను అన్నాడు ఫరో. ఈ అధ్యాయములోనికి వచ్చేసరికి ఆయన యొక్క సూచక క్రియలు, అద్భుత కార్యములు ఈ అధ్యాయములో ఆయన ప్రారంభము చేయుచున్నటువంటి వారై ఉన్నారు. మోషేతో ప్రభు అంటున్నారు, మోషే, నీ అన్నయ్య అయిన అహరోను నీకు తోడుగా ఉంటాడు. నేను నిన్ను ఫరోకు దేవునిగా నియమించితిని. నీ అన్నయ్య అయిన అహరోను నీకు ప్రవక్తగా ఉంటాడు గనుక మీరు ఫరో దగ్గరికి వెళ్ళండి, నా ప్రజలను పోనిమ్ము అని అహరోను మోషేతో చెప్పవలెను. అయినను నేను ఫరో హృదయాన్ని కఠినపరుచుతాను గనుక అతడు మిమ్ములను పోనీయడు గనుక నేను గొప్ప అద్భుతములు ఈ ఐగుప్తు దేశములో నేను చేసి నా ప్రజలను నేను బయటకు తీసుకుని వస్తాను అని ఆయన అన్నారు. ఈ అధ్యాయములో మోషే అహరోనులు ఇరువురు కూడా ఫరో సముఖమునకు వారు వెళ్ళారు. వారు వెళ్ళి ఫరోని అడిగారు. ఫరో ఒప్పుకోలేదు. అప్పుడు మోషే తన చేతిలో ఉన్నటువంటి కర్రను కింద పడవేయగా ఆ కర్ర సర్పమయ్యింది. అప్పుడు మోషే ఐగుప్తు దేశములో ఉన్నటువంటి శకునగాండ్రను, మంత్రజ్ఞులను కూడా పిలిపించాడు. వారును కూడా వారి కర్రలను పడవేయగా ఆ కర్రలు పాములయ్యాయి. కానీ అహరోను కర్ర మాత్రము ఆ కర్రలను, ఆ పాములన్నిటినీ మింగివేసినది. అది చూచిన ఫరో ఇంకనూ తన హృదయాన్ని కఠినపరుచుకున్నాడు. తదుపరి ప్రభు అన్నారు మోషేతో, మోషే, మోషే, ఉదయాన్నే ఫరో ఏటి నీటి దగ్గరకు స్నానము చేయడానికి వస్తాడు గనుక నీవు ఏటి నీటి దగ్గరికి వెళ్ళి ఏ కర్రనైతే సర్పమైనదో ఆ కర్రతో నీవు ఏటి నీటిని కొట్టుమో, అప్పుడు ఏటిలోని నీళ్ళన్నీ కూడా రక్తముగా మారిపోతాయి అన్నాడు. మోషే అలాగుననే చేస్తాడు. ప్రభు ఎలాగునైతే చెప్పారో అలాగే తన కర్రతో ఏటి నీటిని కొట్టగా ఏటి నీరంతయు కూడా రక్తముగా మారిపోయినది. ఐగుప్తీయుల ఇండ్లన్నింటిలో కూడా నీళ్లు రక్తముగా మారిపోయాయి. ఏటిలోని చేపలన్నీ చనిపోయి ఏరు కంపు కొట్టినదై ఉన్నది. అయినను ఫరో ఇంకా తన హృదయాన్ని కఠినపరుచుకుని ఏమీ జరగనట్లుగా తన గృహానికి మరలా ఫరో వెళ్ళిపోయాడు. అయితే ఈ దినమునందు ప్రభువు మనతో మాట్లాడుచూ ఉన్నటువంటి మాట ఏమిటి అంటే, ఆ ఐగుప్తు దేశములో ప్రభువు ఎన్ని కార్యములు చేసినను కూడా అప్పటికి ఫరో ఇంకా తన హృదయమును కఠినపరుచుకుంటూనే ఉన్నాడు. దేవుని ద్వారా అద్భుత క్రియలు అక్కడ జరుగుతున్నప్పటికీ ఫరో ఇంకనూ తన హృదయమును కఠినపరుచుకుంటూనే ఉన్నాడు. అలాగే ఈనాడు అనేక మంది మానవులైనటువంటి వారు అనేకమైనటువంటి విషయములో వారు కఠినముగా ఉంటూ ఉన్నారు. వారే దేవుని ద్వారా ఆశీర్వాదములు, అద్భుత కార్యములు, సూచక క్రియలు వారు చూచుచున్నప్పటికీ కూడా కొన్ని విషయములలో మానవులు కఠినముగానే ఉంటూ ఉన్నారు. అయితే మానవులు ఏ విషయములలో వారు కఠినముగా ఉంటూ ఉన్నారు, ఏ విషయములలో మానవులైనటువంటి వారు కఠినముగా ఉంటూ ఉన్నారో ఈ రాత్రికాల సమయమందు దేవుని యొక్క వాక్యములో నుండి మనము ధ్యానము చేద్దాము. యోహాను సువార్త అండి, 6వ అధ్యాయము ప్రియులారా. యోహాను సువార్త 6వ అధ్యాయము 60వ వచనమండి.
ఆయన శిష్యులలో అనేకులు ఈ మాట విని, ఇది కఠినమైన మాట, ఇది ఎవడు వినగలడని చెప్పుకొనిరి.
ఆయన శిష్యులలో అనేకులు ఈ మాట విని, ఇది కఠినమైన మాట, ఇది ఎవడో వినగలడని చెప్పుకొనిరి. చాలండి. చదువుబడిన లేఖన భాగములో మనము చూసినట్లయితే యేసు క్రీస్తు ప్రభువుల వారు కపెర్నహూములో ఆయన బోధ చేసినప్పుడు ఆయన బోధించిన కొన్ని మాటలను గురించి శిష్యులు మాట్లాడుకుంటూ ఉన్నటువంటి వారై ఉన్నారు. ఏమంటూ ఉన్నారు వారు అక్కడ? ఇది కఠినమైన మాట అని వారు అంటూ ఉన్నటువంటి వారై ఉన్నారు. అయితే మన యొక్క లేఖన భాగమునకు లేదా మన యొక్క వాక్యమునకు అనుగుణముగా మనము చూసినట్లయితే, మొదటిగా మానవులైనటువంటి వారు ఏ విషయములలో వారు కఠినముగా వారు ఉంటూ ఉన్నారు అంటే, వారి యొక్క మాటలు కఠినముగా ఉంటూ ఉన్నటువంటివై ఉన్నవి. వారి యొక్క మాటలు చాలా కఠినముగా వారు మాట్లాడుతున్నారు. అవడానికి వారు దేవుని బిడలే, అవడానికి వారు దేవుని ద్వారా ఆశీర్వాదములు పొందుకున్న వారే, ఏదో దేవునిని ఎరుగని వారు కాదు ప్రియులారా. ఆయనను ఎరిగి ఉన్నవారే, ఆయన మాటలు తెలుసుకున్నవారే, ఆయన ద్వారా ఆశీర్వాదములు పొందుకున్నవారే. కొన్ని కొన్ని పర్యాయములలో వారి యొక్క మాటలు చాలా కఠినముగా ఉంటూ ఉన్నాయి. అవి ఆ మాటలు ఎలాగూ ఉన్నవి అంటే, ఎదుటి వాని యొక్క హృదయమును నొచ్చుకునే విధముగా వారి యొక్క మాటలు ఉన్నవి. అందుకే లోకములో అనేక మంది అంటూ ఉంటారు, మనము ఏదైనా వెనుకకు తీసుకోగలము, కానీ ఒక మాట మనము కఠినముగా వదిలివేసినట్లయితే మరలా ఆ మాటను వెనుకకు తీసుకోలేము అని అంటారు. మనము మాట్లాడేటప్పుడు ఆచితూచి మనము మాట్లాడవలెను ప్రియులారా. మనము మాట్లాడే మాట వలన ఎవరి యొక్క హృదయము నొచ్చుకొనరాదు. ఎవరు కానీ మన యొక్క మాటల ద్వారా వారు ఇబ్బందులు పడరాదు. మన యొక్క మాటల ద్వారా ఎవరును వారు అవమానమునకు గురి కారాదు. ఫరో కూడా ఇశ్రాయేలీల విషయములో అది ఏ చేశాడు. వారు ఇటుకల పని చేసే సమయములో ఏమన్నాడు ఫరో వారితో? నేను మీకు గడ్డి ఇయ్యను, మీ గడ్డి మీరే కూర్చుకొనండి అని చాలా కఠినముగా వారితో మోషే మాట్లాడిన వారుగా ఉన్నారు, ఫరో మాట్లాడిన వారుగా ఉన్నారు. కనుక మానవులైనటువంటి వారు మొట్టమొదటిగా వారు ఏ విషయములలో వారు కఠినముగా వారు ఉంటూ ఉన్నారు అంటే, వారి యొక్క మాటలు చాలా కఠినముగా ఉంటూ ఉన్నటువంటివై ఉన్నవి. ఇక రెండవదిగా చూసినట్లయితే నిర్గమకాండమండి, 13వ అధ్యాయము ప్రియులారా. నిర్గమకాండము 13వ అధ్యాయము 15వ వచనమును చదువుకుందాము.
ఫరో మనలను పోనీయకుండా తన మనస్సును కఠినపరుచుకొనగా, యెహోవా మనుషుల తోలి జంతువుల తొలి సంతానమేమి, ఐగుప్తు దేశంలో తొలి సంతానమేమి
బాయ్. మనలను పోనీయకుండా తన మనస్సును కఠినపరుచుకొనగా యెహోవా మనుష్యుల తొలి సంతానమేమి, జంతువుల తొలి సంతానమేమి, ఐగుప్తు దేశములో తొలి సంతానమంతయు సంహరించెను. చాలండి. చదువుబడిన లేఖన భాగములో మోషే ఇశ్రాయేలు ప్రజలతో ఆయన మాట్లాడుచూ ఉన్నటువంటి మాటలు మనకు అక్కడ అగుపడుచూ ఉన్నటువంటివై ఉన్నవి. ఏమంటున్నాడు మోషే అక్కడ? ఫరో మనలను పోనీయకుండా తన మనస్సును కఠినపరుచుకున్నటువంటి వాడై ఉన్నాడు. గనుక రెండవదిగా మానవులైనటువంటి వారు ఏ విషయములలో వారు కఠినముగా వారు ఉంటూ ఉన్నారు అంటే, రెండవదిగా మానవుని యొక్క మనస్సు చాలా కఠినముగా ఉన్నది. మానవుని యొక్క మనస్సు చాలా కఠినముగా ఉన్నటువంటిది అయి ఉన్నది. కొంతమంది ఉంటారండి, వారి మనస్సులలో చాలా కఠినముగా వారు ఉంటారు. వారి యొక్క తలంపులు కానివ్వండి, వారి యొక్క ఆలోచనలు, వారి యొక్క ఊహలు, వారి యొక్క ఉద్దేశములన్నీ కూడా చాలా కఠినముగా ఉంటాయి. ఎప్పుడు ఎదుటి వారిని బాధపరచాలో, ఎప్పుడు ఎంతసేపు ఎదుటి వారిని వారి మాటల ద్వారానో వారి యొక్క చేష్టల ద్వారానో బాధపరచాలనే వారు చూస్తారు. కానీ వారిని ఓదార్చాలని కానీ వారు ఎన్నడూను వారు చూడరు. కఠినమైన మనస్సు కలిగిన వారు ఎదుటి వారిని ఓదార్చే పరిస్థితులలో వారు ఎన్నడూనూ ఉండరు. ఎదుటి వారు ఒకవేళ బాధలో ఉంటే వారిని మరింత బాధకు వారు గురి చేస్తారు. కానీ వారే ఎదుటి వారిని చూచి కనికరపడే స్థితిలో కానీ జాలిపడే స్థితిలో కానీ వారు ఉండరు. ఫరో కూడా అదే చేస్తాడు ఇశ్రాయేలీల పక్షముగా. వారే అప్పటికే బానిసత్వములో వారు ఉంటే ఇంకనూ వారి మీద అధికమైనటువంటి భారములు ఫరో వారి మీద మోపిన వాడై ఉన్నాడు. అధికమైనటువంటి భారములో ఫరో ఇశ్రాయేలు ప్రజల మీద మోపి వారిని కఠిన మనస్సు కలిగిన వాడై వారిని ఆ దేశములో నుండి వెలుపలికి పోనీయక ఫరో వారిని ఆ దేశములో బంధించేశాడు. బానిసలుగా వారు ఉండిపోయారు. కనుక మన మనస్సులు ఎప్పుడూ కూడా జాలి, దయ, కరుణ కలిగిన వారి వలె మనము ఉండాలి. మన మనస్సులలో ఎప్పుడూ కక్షలు, కార్పణ్యాలకు ఎన్నడూను మనము చోటు ఇయ్యరాదు.
మనము దేవుని బిడలగా ఉన్నటువంటి వారముగా ఉన్నాము గనుక మనము జాలి కలిగి ఉండాలి. ఆయన తన బిడల పక్షముగా ఎలాగున ఆయన జాలి, దయ, కరుణ కలిగిన వారుగా ఆయన ఉన్నారో మనమును కూడా ఆయన స్వరూపమును ధరించుకొని ఉన్నాము గనుక మనమును జాలి కలిగిన వారి వలె మనము ఉండవలసినటువంటి వారముగా ఉన్నాము. దేవునికి స్తోత్రం. ఇక మూడవదిగా చూసినట్లయితే యెహెజ్కేలు గ్రంథము ప్రియులారా, క్షమించండి, యిర్మీయా గ్రంథం అండి. యిర్మీయా గ్రంథము 5వ అధ్యాయము, యిర్మీయా గ్రంథం అండి, 5వ అధ్యాయము 3వ వచనం అండి. యెహోవా యథార్థత మీదనే కదా నీవు దృష్టి ఉంచుచు ఉన్నావు, నీవు వారిని కొట్టితివి గాని వారికి దుఃఖము కలగలేదు, వారిని క్షీణింపజేసి ఉన్నావు గాని వారు శిక్షకు లోబడనొల్లకున్నారు. రాతి కంటే తమ ముఖములను కఠినముగా చేసుకొని ఉన్నారు. చాలండి. చదువుబడిన లేఖన భాగములో యిర్మీయా ప్రవక్త ఆయనే దేవుని దగ్గర మొరపెట్టుకుంటూ విలపిస్తూ ఆయన అంటూ ఉన్నటువంటి మాట ఏమిటి అంటే, ప్రభువా, నీవు వారిని కొట్టితివి గాని వారికి దుఃఖము కలగలేదు, అలాగే వారిని క్షీణింపజేసితివి గాని వారు శిక్షకు లోబడనొల్లకున్నారు అని అంటూ ఆయన అంటూ ఉన్నాడు. రాతి కంటే తమ ముఖములను కఠినముగా చేసుకుని ఉన్నారు అని ఆయన అంటూ ఉన్నాడు. కనుక మూడవదిగా మానవులు ఏ విషయములలో వారు కఠినముగా ఉంటూ ఉన్నారు అంటే వారి యొక్క ముఖములో కఠినముగా ఉంటూ ఉన్నవి. మొదటిగానేమో వారి యొక్క మాటలు కఠినముగా ఉన్నవి, రెండవదిగా వారి యొక్క మనస్సు కఠినముగా ఉన్నది, మూడవదిగా వారి యొక్క ముఖములు కఠినముగా ఉన్నటువంటి వాళ్ళు. మనుష్యులైనటువంటి వారు కొంతమంది వారి యొక్క ముఖములను వారు కఠినముగా వారు మార్చుకుంటూ ఉన్నారు. వారి ముఖములో ఎప్పుడూ కూడా చిరునవ్వు అనబడేది కనపడదు ప్రియుల. ఎల్లప్పుడూ కోపముగానే ఏదో ద్వేషములో, పగలో, విద్వేషములో పెంచుకున్నటువంటి వారిగా వారి ముఖములు ఎప్పుడూ కూడా కఠినముగానే కనపడతాయి.
కానీ దేవుని బిడలుగా ఉన్నటువంటి మన ముఖములు మాత్రము ఎల్లప్పుడూ జాలి దయ కలిగిన ముఖములుగా మన ముఖములు ఉండాలి. ఒకరు మనలను చూచారంటే వారు మనతో మాట్లాడబుద్ధి అవ్వాలి. అంతేకాని మన దగ్గరకు వచ్చి మనల్ని చూచి వీళ్ళేంట్రా ఇలాగూ ఉన్నారు, వీళ్ళ దగ్గరికి వెళ్ళడము కూడా అనవసరం అనబడే విధముగా మన ముఖములు ఎన్నడూనూ ఉండరాదు. ఎప్పుడూ కూడా ఎదుటి వారిని చిరునవ్వుతో పలకరించాలి. మన ముఖములో చిరునవ్వు కనబడినప్పుడు ఎదుటి వారికి మనల్ని పలకరించి మనతో మాట్లాడాలని వారు అనుకుంటారు. కనుక మూడవదిగా మానవులు కఠినమైనటువంటి ముఖములు కలిగిన వారుగా ఉన్నారు. నాలుగవదిగా చూసినట్లయితే యెహెజ్కేలు గ్రంథం అండి, 13వ అధ్యాయము. యెహెజ్కేలు గ్రంథము 13వ అధ్యాయము 17వ వచనమండి. మరియు నరపుత్రుడా, మనస్సుకు వచ్చినట్లు ప్రవచించుని జనుల కుమార్తెల మీద కఠిన దృష్టి ఉంచి వారికి విరోధముగా ఇలాగు ప్రవచింపము.
నీవు కుమారుడి మీద కఠిన దృష్టి ఉంచి వారి ఇలాగు ప్రవేశం.
చాలండి. చదువుబడిన లేఖన భాగములో ప్రభు అంటూ ఉన్నటువంటి మాట నాలుగవదిగా మానవులు ఏ విషయములో వారు కఠినముగా వారు ఉంటూ ఉన్నారు అంటే కఠినమైన కనుదృష్టి కలిగిన వారుగా వారు ఉంటూ ఉన్నారు. వారి కన్నులు ఎప్పుడూ కూడా చాలా క్రోధముగా ఉంటాయి. వారి కన్నులు ఎల్లప్పుడూ కూడా కోపముతో కూడిన కన్నుల వలె వారి కన్నులు ఉంటాయి. కానీ యేసుక్రీస్తు ప్రభువులు వారు ఎన్నడూను ఎవరి మీద ఆయన కోపపడలేదు. ప్రియమైనటువంటి వారు, ఆయన కన్నులు ఎల్లప్పుడూ కూడా శాంతముగానే ఉన్నవి. కరుణ, జాలి, దయ కలిగిన కన్నులుగానే ఆయన యొక్క కన్నులు ఉన్నవి. ఫరో కన్నులు ఇశ్రాయేలీల పక్షముగా కఠినముగానే ఉన్నవి. కానీ యేసుక్రీస్తు ప్రభువుల వారు ఆయన కనికరము కలిగిన వారు గనుక ఆయన కనికరముని ఇశ్రాయేలు ప్రజల మీద ఆయన చూపించి వారిని ఆ దేశములో నుండి ఆయన వెలుపలకు తీసుకుని వచ్చిన వారుగా ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఇక ఐదవదిగా చూసినట్లయితే యిర్మీయా గ్రంథం అండి, 16వ అధ్యాయము. ప్రియులారా, యిర్మీయా గ్రంథము 16:12 అండి.
ఆలకించుడి, మీరందరూ నా మాట వినకుండా కఠినమైన మీ దుష్ట హృదయమును
ఆలకించుడి, మీరందరూ నా మాట వినకుండా కఠినమైన మీ దుష్ట హృదయ కాఠిన్యము చొప్పున నడుచుకొనుచున్నారు.
నిమిత్తము నడుచుకొనుచున్నారు.
చాలండి. ఇక ఐదవదిగా అక్కడ వ్రాయబడి ఉన్నటువంటి మాట, మనుష్యులు ఎలాగున ఉన్నారు అంటే కఠినమైన హృదయము కలిగిన వారి వలె ఉన్నారు.
ఇంకా ఎదుటి వారు చెప్పేది ఏదియను కూడా వారు వినరు. వారి మనస్సులో ఏదనుకుంటే అదే వారు చేస్తారు. కనుక ప్రభు అదే అంటున్నారు, కఠిన హృదయ కాఠిన్యము చొప్పున మీరు నడుచుకుంటూ ఉన్నారు అని ఆయన అంటూ ఉన్నారు. కనుక మోషే అహరోనులు ఎన్నో సూచక క్రియలు ఆ దేశములో వారు చేశారు. కానీ ఫరో అంతకంతకు తన హృదయాన్ని కఠినపరుచుకుంటూనే ఉన్నాడు. అలాగే దేవుని బిడలైనటువంటి వారు కూడా కొన్ని పర్యాయములలో కఠినముగా వారు ఉంటూ ఉన్నారు. ఏ విషయములలో వారు కఠినముగా ఉంటూ ఉన్నారో 5 విషయాలు నేను మీకు చూపించాను. ఒకవేళ మనము అలాగూ కఠినముగా ఉంటూ ఉన్నామేమో, ఆ కఠినత్వాన్ని తీసివేసి కనికరాన్ని కలిగి ఉందాము. ప్రభు కృప మీ ఎల్లరికూ తోడయుండును గాక. ఆమేన్. మోకరిందామండి, ఆయన ధ్యానములోనికి వెళదాము ప్రియులారా, మోకరిందాము. ఆనాడు దేవుడు మోషేను పిలువగా ఆలకించెను స్వరము. ఆనాడు దేవుడు మోషేను పిలువ.